Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
వడ్డెర్ల సమస్యల పరిష్కారానికి కృషి. ఏపీ ఓసిసిఐ రాష్ట్ర అధ్యక్షురాలు లక్ష్మీదేవి, ఆర్గనైజింగ్ జనరల్ సెక్రటరీ బత్తల మారుతి ప్రసాద్. గుత్తి పట్టణానికి చెందిన లక్ష్మీదేవి ఓడ్ కమ్యూనిటీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా జాతీయ వడ్డెర కౌన్సిలర్ ఏపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా, అలాగే ఆర్గనైజింగ్ జనరల్ సెక్రటరీగా బత్తల మారుతి ప్రసాద్ ఎంపికయ్యారు. వడ్డెర్ల సంక్షేమ సంఘం జాతీయ సంయుక్త కార్యదర్శి లీలాబాను ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ సందర్భంగా శనివారం గుత్తి పట్టణంలోని వడ్డే ఓబన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం R&B అతిథి గృహంలో వడ్డెర కులస్తులు, నాయకులతో కలిసి సమావేశం నిర్వహించారు. ముందుగా ఎంపికైన వారిని వడ్డే కులస్తులు, నాయకులు పూలమాలలు వేసి, శాలువాలు కప్పి ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఏపీ రాష్ట్ర అధ్యక్షురాలు లక్ష్మీదేవమ్మ, ఆర్గనైజింగ్ జనరల్ సెక్రటరీ బత్తల మారుతి ప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా వడ్డే సంఘాలను కలుపుకుని వడ్డెర్ల సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తానని తెలిపారు. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో సూర్యవంశ ఒడియరాజుల సంఘం అధ్యక్షులు పీట్ల చిరంజీవి, గౌరవ అధ్యక్షుడు హనుమంతు, ధర్మపురం సర్పంచ్ ఎం చంద్ర, నాయకుడు వీరన్న తదితరులు పాల్గొన్నారు.
వడ్డే ఓబన్న, వడ్డే ఓబన్న గారికి, వడ్డే ఓబన్న ఆశయాలను కొనసాగిద్దాం. వడ్డే ఓబన్న ఆశయాలను కొనసాగిద్దాం. స్వాతంత్ర సమరవీరుడు వడ్డే ఓబన్న గారికి, వడ్డే ఓబన్న గారికి.
మాట్లాడు.
ఉండు ఉండు ఉండు.
కరెక్ట్ చెప్పినాడు వినండి.
నా కొడుకు రా.
నమస్కారం. ఈరోజు వచ్చినటువంటి విలేకరులందరికీ పేరు పేరు నమస్కారం. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి మన వడియరాజులందరికీ పేరు పేరు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమావేశం ఎందుకు జరిగామంటే, అక్కకి ఈరోజు స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చినందుకు, స్టేట్ వర్కింగ్ దాని నుంచి మాకు ఒక అభినందనలు తెలుపుతున్నాం అక్కకి. అదేవిధంగా ప్రసాద్ అన్నకు కూడా స్టేట్ వర్కింగ్ జనరల్ సెక్రటరీ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మన గుత్తి మండలంలోని ఇలాంటి పోస్టులు రెండు రావడంతో మాకు చాలా సంతోషకరమైన ఉంది. అదేవిధంగా ఇటుకు వచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు నా నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణము OD Community Council of India, New Delhi, దీని వ్యవస్థాపకుడు శ్రీ శంకర్లాల్ ఓడి గారు, జాతీయ వడ్డెర వృత్తిదారుల సంఘం వ్యవస్థాపకులు మరియు జాతీయ అధ్యక్షులు, ఓసీసీఐ న్యూఢిల్లీ వీరి ఉండేది. ఏపీ స్టేట్ ఓసీసీ అధ్యక్షులైన శ్రీ బెల్లంకొండ శ్రీనివాసులు గారి హఠాన్ మరణంతో ఈ పదవిని భర్తీ చేయుటకు డాక్టర్ గుంజి నరసింహారావు తమ కమిటీ సభ్యులతో చర్చించి మొట్టమొదటి మహిళా ఓసీసీఐ జీవితకాలం మెంబరైన శ్రీ లక్ష్మీదేవమ్మ గారిని నియమించాలని తర్జన భర్జన చేసి, ఆమె గతంలో స్టేట్ ఓసీసీఐ వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా సేవలందించి, ఆమె నిబద్ధత, నిజాయితీ, క్రమశిక్షణ గల నాయకురాలుగా ఓసీసీఐ వడ్డెర వృత్తిదారుల సంఘం మహాసభను సక్రమంగా నిర్వహించి అందరి మన్ననలను పొందటం, ఆమె మొదటగా తాను అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తూ ప్రజా ఉద్యమాలకు ఉద్యోగం అడ్డు వస్తుందని దానికి రాజీనామా చేసి ఎన్నో ప్రజా ఉద్యమాల్లో స్వచ్ఛందంగా పాల్గొని ఎన్నో ఉద్యమాలను ముందుండి నడిపించారు. ఆమె సిఐటియు నాయకురాలు కూడా ఎన్నో ఉద్యమాల్లో పాల్గొనింది. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఓసీసీఐ కమిటీ ఈమెను శ్రీమతి లక్ష్మీదేవమ్మ గారిని ఓసీసీఐ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం జరిగింది. ఓసీసీఐ రాష్ట్ర వడ్డెర వృత్తిదారుల సంఘం అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం జరిగింది. ఇంకా ముఖ్య విషయం ఏమంటే, లక్ష్మీదేవమ్మక్క గారు వడ్డే ఓబన్న విగ్రహం ఏర్పాటు విషయంలో ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మా గుత్తిలోనే వడ్డెర ఓబన్న విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడా చేయలేదు. ఫస్ట్ మేము మొదటగా అక్క తన మద్దతుదారులతోనూ మాతోనూ అంతా కలిసి ఒక నిధులు ఏర్పాటు చేసుకుని వడ్డే ఓబన్న విగ్రహం ఏర్పాటు చేసింది. రాష్ట్రంలో ఎక్కడా లేని మొట్టమొదటిగా అక్కని ఇక్కడ ఏర్పాటు చేసింది. దానికే అక్కకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు ఇక్కడ ఉన్న వడ్డే ఓబన్న విగ్రహాన్ని చూసుకొని మిగతా రాష్ట్రంలో సేమ్ ఇదే మాదిరిగా విగ్రహం పెట్టుకొని వాళ్ళందరూ చేస్తున్నారు. కాబట్టి అక్కకు ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. ఇదే సందర్భంలో బత్తల మారుతి ప్రసాద్ అను నన్ను లక్ష్మీదేమ్మ గారి సూచనలతో శ్రీ గుంజి నరసింహ గారితో మాట్లాడి నాకు ఓసీసీఐలో జీవితకాలపు సభ్యత్వం ఇప్పించి నన్ను organising general secretary OCC of స్టేట్గా నియమించి నందుకు శ్రీమతి లక్ష్మీదేవమ్మ గారికి, నేషనల్ చీఫ్ అడ్వైజర్ శ్రీ గుంజి నరసింహారావు గారికి మరియు ఓసీసీఐ కమిటీ మెంబర్స్ నాయకులకు పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేషనల్ జాయింట్ సెక్రటరీ శ్రీ చల్లా లీలా భానుప్రసాద్ గారికి, శ్రీ గుంజి నరసింహారావు గారికి, ఓసీసీఐ కమిటీ మెంబర్స్ శ్రీ లక్ష్మీదేవమ్మ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ వచ్చేసిన మా వడ్డెర బంధుమిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇప్పుడు.
మేము ఈ మన యొక్క ప్రెస్ మీట్కు రమ్మంటానే ఇప్పుడే కాదు, ఎప్పుడైనా సరే ఫోన్ చేసిన వెంటనే మాకు సహకరించిన మీడియా మిత్రులకు, ప్రెస్ వారికి అందరికీ, ఇక్కడికి పేరు పేరున వచ్చిన కుల బంధువులకు, సోదరులకు అందరికీ ముందుగా ఓసీసీఐ తరఫున నమస్కారములు తెలియజేస్తున్నాను. ఈ సమావేశం జరపడానికి ముఖ్యంగా రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్న బెల్లంకొండ శ్రీనివాసులు గారు హఠాత్ మరణం జరిగింది. జరిగిన వెంటనే ఆ భర్తీ ఫిలప్ చేయడానికి వర్కింగ్ ప్రెసిడెంట్గా, స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న నన్ని ఇక్కడ మా అనుమతి లేకుండానే ఢిల్లీలో కానీ రాష్ట్రంలో కానీ, అంటే నేషనల్ కమిటీ, రాష్ట్ర కమిటీ అందరూ అనేక సార్లు తర్జన వర్జనలు వాళ్ళు సమావేశాలు పెట్టుకొని ఈ ఎవరైతే సూటబుల్గా ఉంటారో, ఎవరైతే మొదటి నుండి ఈ కార్యక్రమాలన్నీ ఓసీసీఐ తరఫున సేవలు అందిస్తున్నారో ప్రజలకు, వీళ్ళ సూటబుల్ అని నన్ను అదే పనిగా రాష్ట్ర అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం నేషనల్ కమిటీకి, రాష్ట్ర కమిటీకి, ఇక్కడున్న సహకరించిన అందరికీ అనేక ధన్యవాదాలు నేను తెలుపుకుంటున్నాను. నాకు ఒక పదవి వచ్చిందని కాదు, మొదటి నుండి కూడా నా ఆశయమే ప్రజల కోసం పనిచేయాలనేది ఒకటి. దాంట్లో సహకరించిన ఇక్కడ నేను చెప్తూనే పొలిటికల్గా అనేక కార్యక్రమాల్లో నేను 10 సంవత్సరాల నుండి చూస్తూ అనేక సేవలు కూడా చేస్తూ ప్రజల వెంటనే ఉండి చేస్తున్నారు.
హలో హలో, చేస్తాను, మీటింగ్లోనే చేస్తాను నేను 10 నిమిషాలు ఒక 10 నిమిషాలు నేను చేస్తాను, మీటింగ్లో ఉన్నాను.
కొంచెం మీరు చదువుకున్న వారు అని చెప్పి నేను చెప్పిన వెంటనే మన ప్రసాద్ గారు అది లైఫ్ మెంబర్గా చేరి ఓసీసీఐలో వెంటనే సభ్యత్వం తీసుకున్న తర్వాతనే అక్కడ ఎంఏ కూడా చదివినారు కాబట్టి సేవలు కూడా అందిస్తున్నాడు, పొలిటికల్గా కూడా ఉన్నారని చెప్పి అది కూడా కాకుండా ఇక్కడ మున్సిపాలిటీలో అధ్యక్షునిగా ఒక పార్టీ ఎన్నుకోబడిన వ్యక్తి, అతను కూడా చాలా ఏళ్ళ నుంచి చూస్తున్నాను కాబట్టి సేవలో ముందుండి సేవ చేస్తున్నాడని చెప్పి నేను రికమెండ్ చేసిన వెంటనే రాష్ట్ర కమిటీ వాళ్ళు, నేషనల్ కమిటీ వాళ్ళు కూడా తీసుకోవడం జరిగింది. నాకు అనేక మనస్ఫూర్తిగా అతన్ని ఆహ్వానించి మున్ముందు ప్రజల సేవలు చేయడానికి మేము ముందుంటామని చెప్తున్నాను. అలాగే ఈ ఒక 2 సంవత్సరాల నుండి మన చిరంజీవి గారు మరి వాళ్ళ అనుచరులు వీళ్ళందరూ కూడా ప్రజల సేవకే అంకితం చేసి నడుస్తున్నారు. నేను కూడా గమనిస్తున్నాను, ఎక్కడ ఏ కుటుంబంలో కష్టం వచ్చినా కూడా, ఎక్కడ వాళ్ళు పీడిత ప్రజలు వాళ్ళు బాధపడుతున్నా కూడా వాళ్ళు వాళ్ళ వెంట అనుచరులను పిలుచుకొని పోయి చిరంజీవి గారు అనేక సార్లు ఆర్థికంగా ఇచ్చి వాళ్లకు ఓదార్పునిచ్చి చేస్తున్నారు. ఆ విధంగానే మా సభ్యులందరూ కూడా ఓసీసీ అయినా కానీ వడియరాజులైనా కానీ లక్ష్యం ఒకటే, ఏది మన సంఘమే కాకుండా ప్రజల సమస్యలు కూడా మేము ఎప్పుడు వెంటుండి నడుస్తూనే ఉంటాం. అదిగాక గతంలో కూడా అనేక సేవలు చేయడానికి కూడా అడ్డొస్తుందని చెప్పి, జాబ్ అడ్డొస్తుందని మన ప్రసాద్ గారు కూడా చెప్పినారు. వదిలిపెట్టేసి చేస్తున్నామని, అది వాస్తవం, మీకు అందరికి కూడా తెలుసు. ఇంకా ఇప్పుడు కూడా ఈ పదవి వచ్చిన తర్వాత ఇంకా నేను జీవితకాలం అంటే నేను ఉన్నంత కాలం కూడా ప్రజలకు నా సాయశక్తుల నా చేతనైనంత వరకు నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఆ విధంగానే మా కమిటీ వాళ్ళను కానీ ఇతరులను కానీ కలుపుకోవడము, ఇతరులు ఈ కమిటీ ఈ సంఘం అని కాకుండా ఇతరులను కూడా కలుపుకొని మేము ప్రజాసేవ చేయడానికే మేము ముందుంటామని చెప్తూ మీ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ విరమించుకుంటాం.
ఈ మీటింగ్కి ముఖ్య సమావేశానికి గల కారణము మన గుత్తిలో ఉండే లక్ష్మీదేవమ్మ వదిన గారికి రాష్ట్ర అధ్యక్షులుగా పదవి ఇచ్చినందుకు మాకందరికి సంతోషపూర్వకంగా మీటింగ్ అయ్యి ఇక్కడ ఆమెను సన్మానించడానికి వచ్చినాము. మాకందరికి కూడా సంతోషకరము.
ఓసిసిఐ స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా 16వ సంవత్సరం నుండి నేను పనిచేస్తున్నాను. ఇప్పుడు హఠాత్ మరణంగా స్టేట్ అధ్యక్షుడిగా ఉన్న బెల్లంకొండ శ్రీనివాసులు గారు మరణించడం వల్ల ఆ ప్లేస్ భర్తీ చేయడానికి స్టేట్ కమిటీ వాళ్ళు, సెంట్రల్ కమిటీ వాళ్ళు, సెంట్రల్ కమిటీలో శంకర్లాల్ బోడి అనే నేషనల్ అతను, తర్వాత నేషనల్ వర్కింగ్ నేషనల్ రీజన్ అది చీఫ్ అడ్వైజర్గా ఉన్న గుంజే నరసింహరావు గారు, నేషనల్ కమిటీ, స్టేట్ కమిటీ అందరూ కూడా నన్ను ప్రమోట్ చేసి అధ్యక్షురాలుగా ఇచ్చినందుకు వారికి అనేక ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళ మేరకు వాళ్ళ ఆశయాలను నేను కొనసాగిస్తానని ఈరోజు మీకు మాటిస్తున్నాను. నా పేరు లక్ష్మీదేవమ్మ, గుత్తి లోకల్.
బత్తల మారుతి ప్రసాద్ అని నేను గుత్తిలో వడ్డెర కులస్తుని. నన్ను OCCI AP state organising general సెక్రటరీగా నియమించినందుకు ఏపీ స్టేట్ ఓసీసీఐ సభ్యులకు, కమిటీ మెంబర్లకు మరియు నేషనల్ కమిటీ మెంబర్లకు, డాక్టర్ గుంజి నరసింహారావు గారికి, ముఖ్యంగా ఇక్కడ ఏపీ స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్న శ్రీ లక్ష్మీదేవమ్మ గారికి నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. లక్ష్మీదేవమ్మ గారే నాకు జీవితకాల సభ్యత్వం ఇప్పించి నన్ను అక్కడికి వాళ్ళకి ప్రపోజ్ చేసి నాకు ఈ పదవి వచ్చేటట్టుగా చేసినందుకు ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ పదవిని నేను నా బాధ్యతగా భావించి ప్రతి ఒక్క సమస్యలో, వడ్డెర సమస్యల్లో కానీ ప్రజా సమస్యల్లో అయినా కానీ ముందుండి నా వంతు కృషి చేస్తానని ఈ సందర్భంగా మీడియా వారికి తెలియజేస్తున్నాను.